ఓం నమో నారాయణాయ నమస్వాయ. నిన్న వీడియో మనం మాట్లాడుకున్నాం. ఒక మనిషి అన్నవాడు ఆత్మ తత్వ జ్ఞానాన్ని పొందినప్పుడే దుర్దర్శ సంసార బంధనాల నుండి కూడా సుఖంగా విడివిడిపోగలడు అని. కంటిన్యూషన్. గరుడ, తత్వజ్ఞుని అంతిమ కృత్యాలు చెప్తాను విను. వీటి ద్వారానే బ్రహ్మపద నిర్వాణమను పేర్లు గల మోక్షం ప్రాప్తిస్తుంది. బ్రహ్మపదం అంటే నేను కూడా బ్రహ్మలోకం అనుకుంటున్నా. నిర్వాణం అంటే don't know, maybe ఇంకా అసలు వేరే జన్మ లేకుండా అని అనుకుంటున్నా. మరణాసన్నవేశ తత్వజ్ఞుడు తన దేహాది ఆసక్తులన్నింటిని కూడా శాస్త్రంలో చెప్పబడినటువంటి అసంగరూప ఖడ్గంతో తెగగోసుకోవాలి. మరణాసన్నవేశ తత్వజ్ఞుడు తన దేహాది ఆసక్తులన్నింటినీ శాస్త్రంలో చెప్పబడిన అసంగరూప ఖడ్గంతో తెగకోసుకోవాలి. ఓకే, మరణం సంభవిస్తుంది, మరణం కొద్ది రోజుల్లో ఉందంటూ తత్వజ్ఞుడు తెలిసింది. దాన్ని ఏం చేయాలి? శాస్త్రంలో చెప్పబడినట్టుగా తనకి ఏవైతే ఆసక్తి ఇష్టాలు ఉన్నాయో, కోరికలు ఉన్నాయో వాటన్నింటిని కూడా ఒక రూపం లేనటువంటి ఖడ్గం, ఖడ్గం అక్కడేముండదు, కత్తేముండదు, కానీ తన దేహంలో ఆ కోరికలని ఆ ఖడ్గంతో మొత్తం కూడా ఖండించి వేసాలన్నట్టు చెప్తున్నారు. ఎవరు? విష్ణు పరమాత్ముడు గరుత్మంతుడికి. తన ఇంట్లోనే ఉంటూ సన్యాసాశ్రమాన్ని స్వీకరించి తీర్థస్నానం చేసి వస్తుండాలి. ఇంట్లోనే ఉండాలి, బట్ సన్యాసాశ్రమం, బయటికి వెళ్ళి తీర్థస్నానాలు చేసి వస్తుండాలి. ఆ పవిత్ర తీర్థంలోనే ఏకాంత శుద్ధ స్వచ్ఛ ప్రదేశంలో విద్యుక్తంగా ఆసన గ్రహణం చేసి ఏకాగ్ర చిత్తుడై గాయత్రి మంత్రం ద్వారా ఆ పరమశుద్ధ బ్రహ్మాక్షరాన్ని ధ్యానించాలి. సో ఆ పవిత్ర తీర్థం దగ్గరే ఏకాంత శుద్ధ స్వచ్ఛ ప్రదేశంలో ఒక మంచి ప్లేస్లో ప్రసన్న అంటే తనే సింగిల్గా కూర్చొని ఆసనంలో కూర్చొని గాయత్రి మంత్రాన్ని గాయత్రి మంత్రం ఉచ్చరిస్తూ ఉండాలన్నట్టు ధ్యానిస్తూ ఉండాలి. బ్రహ్మము యొక్క బీజ మంత్రాన్ని మననం చేస్తూనే శ్వాసను ఆపి మనసును వశం చేసుకోవాలి. ఈ విద్య పేరు ఏదో ఉండిద్దండి, శ్వాసను కంట్రోల్ చేయడం అన్నమాట. ఇంక బ్రీతింగ్ ఏమి ఉండదు, బట్ నువ్వు బతికే ఉంటావు. మనసుని నీ వశం చేసుకోవచ్చు. అప్పుడు మనసు అనే గుర్రాన్ని బుద్ధి అనేది సారథి ద్వారా సాంసారిక విషయాల వైపు పోకుండా నియంత్రించుకోవాలి. మనసు గుర్రం, ఓకే, బుద్ధి ఆ గుర్రాన్ని నడిపే సారథి. సో నీ బుద్ధితో ఈ మనసు అనే గుర్రాన్ని కళ్ళెం పెట్టి ఆడిస్తూ సాంసారిక విషయాల వైపు, భార్య, పిల్లలు, బంధాలు, రొమాన్స్, ఇక రకరకాలు ఏముంటాయి కదా, అటువైపు వెళ్ళనీయకుండా నియంత్రించుకోవాలి. బుద్ధి ద్వారానే దానిని శుభకర్మల వైపు మళ్లించుకోవాలి. మంచి బుద్ధితోనే నీ మనసును కంట్రోల్లో చేసుకుని మంచి మంచి పనుల వైపు దాన్ని డైవర్ట్ చేసుకోవాలి. మా నాన్న ఎప్పుడు చెప్తూ ఉంటాడు, మనసు అనేది గుర్రం లాంటిది, దాన్ని ఎప్పుడు కళ్ళెం పెట్టుకుని ఆడించాలరా, కళ్ళెం అనేది ఎక్కడ ఏదో ఉండదురా, నీ బుర్రలో ఉండిదిరా. సో మంచి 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 విషయాలు తెలుసుకుని 10 మందితో మాట్లాడుతూ మంచి ఏదో చెడేదో తెలుసుకుంటూ గుర్రంలాగా పరిగెడదామని నీ మనసుని కళ్ళెం వేసి జాగ్రత్తగా ఆడించడానికి చెప్తూ ఉండేవాడు. గరుడ పురాణంలో విష్ణుమూర్తి కూడా గరుత్మంతుడికి చెప్పింది కూడా అదే. రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.